ఇప్పుడు మిర్యాలగూడ THALLAPALLY RAVI గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
దయచేసి చెప్పించుకునేదాకా చూడొద్దు. దయచేసి రెండు రెండు నిమిషాలలోనే మీ యొక్క విషయాన్ని స్పష్టంగా చెప్పాలని పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సోదరులారా,
జై మాల, మాలల ఐక్యత.
సోదరులారా, మాలలు అంటేనే డిసిప్లిన్. ప్లీజ్ దయచేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా మన సోదరులందరినీ ఇటు ముందు వేదిక ముందుకు, ఇంకా ఇటు ఎడమవైపు చాలా ఖాళీలు ఉన్నాయి, ప్లీజ్ దయచేసి రావాలి, దయచేసి రావాలి ప్లీజ్.
సభాధ్యక్షులు వర్ధన్నపేట శాసనసభ్యులు కేఆర్ నాగరాజన్న గారికి, ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక మీద ఉన్నటువంటి, వేదిక ముందున్నటువంటి నా కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున భవనాథ్ పాస్వాన్ గారు వచ్చారు.
అంబేద్కర్ రాష్ట్రీయ ఏక్తా మంచ్ జాతీయ అధ్యక్షులు భావనాథ్ పాస్వాన్ గారిని వేదికపైకి చప్పట్లతో ఆహ్వానిస్తా ఉన్నాం.
జై మాల. ఇగో మీకు రావలసిన మొగోడు రానే వచ్చిండు, నేస్తమా రావో, వాస్తవా కదా? ఇగో ఈ గ్రౌండ్లకి మీకు రావలసిన బీజేపీ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఇగో గ్రౌండ్లకి రావాల్సిన మొగోళ్ళు రానే వచ్చిండ్రు, నేస్తమో రావా. ఇగో మందకృష్ణ మాదిగన్నా, నీకు ఈ వేదిక నుంచి ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మనం అన్నదమ్ములం కలిసి మాట్లాడుకుందాం రా. నీ జనాభా నా జనాభా కలిస్తే రాజ్యాధికారికి పోదాం. వన్ పర్సెంట్ కోసం నీ యొక్క పోరాటం వద్దు అని అంటా ఉన్నాం. Political power is the master of the doctor Babasaheb Ambedkar. ఎక్కడ చూడు, ఏమి మారను ఏమి మారను రా, మల మాదిగా బతుకులు ఎందుకింత హీనంగున్నాయి రా. మనకిస్తనా ఏబిసిడిలో అన్నా ఎసరు పెట్టినాయో, మనువాదుల కుట్ర ఏబిసిడిలో ఎసరు పెట్టినాయో, కొసరు పలుచుకుంటే సోదరా కొనసాగదు మన బతుకో. ఏమి మారను ఏమి మారను రా, మల మాదిగా బతుకులు ఎందుకింత హీనంగున్నైరా.
జై భీమ్. ఇగో వివేకన్న గారు ఈ వేదిక నుంచి ఇగో ఇన్ని ఇరవై ఏడు సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణకి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నటువంటి నాయకులందరం పోరాటం చేసి మాలలు బయటికి రావట్లేరు, బయటికి రావట్లేరు అన్నాం. ఇగో రా, బయటికి రా అని అన్నావుగా కృష్ణన్న. ఇగో మా వివేకన్న, నాగరాజు, ఎమ్మెల్యేలు, మంత్రులందరూ వచ్చారు. చూడుగో ఈ జనాలు చూడు, రావలసిన దళిత పులి రానే వచ్చింది రో నేస్తమా రావా చప్పట్లో. ఇగో మనకి వేదిక మీదకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలకు ఒకసారి మనం నిలబడి చప్పట్లతోటి స్వాగతం పలకాలి. అందరు నిలబడాలి, నిలబడాలి ఎమ్మెల్యేలకి. ఇగో ఎమ్మెల్యేలకి నిలబడాలి. ఇటు తిప్పండి, కెమెరాలు అటు తిప్పండి. జై మాలా, జై మాలా. వద్దు వద్దు మాకొద్దు, వద్దు వద్దు మాకొద్దు. శాస్త్రీయమైన వర్గీకరణ అంటా ఉన్నారు. శాస్త్రీయమైన వర్గీకరణ కూడా మేము వ్యతిరేకం. వర్గీకరణ అసలు మాకు వద్దు, రిజర్వేషన్లే మాకు ముద్దు. పెరిగిన జనాభా భాష ప్రకారం రిజర్వేషన్ పెంచాలని చెప్పి సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై మాల. నా పేరు THALLAPALLY RAVI.